నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము నా త్రోవకు. వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము, నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా
ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం, ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా 65:24 మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి.
అన్ని కాలంబుల నున్న యెహోవాని నిన్నాదరంబాయో కన్నా తండ్రి వన్నెకెక్కిన మోక్ష వాసాలి సన్నుతు లున్నతమయ్యుండా మున్నే నీకు. నిన్ను ప్రకటన చేయ నిఖిల లోకములను మన్నుగా చేసిన బలరామివే. ఉన్న లోకంబుల నుడుగాక కరుణా సంపన్నతతో నేలు ప్రభుడావివే. అన్ని జీవుల నెరిగి ఆహారమిచ్చుచు నున్న సర్వజ్ఞుడవు నీవే. ఎన్న సఖ్యముగాక ఉన్న లక్షణముల సన్నోదించుటకునే చాలుదునా. పుట్టింపని వంచు, పోషింపని వంచు, గిట్టింపని వంచు, కీర్తింతును. వట్టి పనికి నటి మానవులచే పట్టి రక్షింపబా యుండవంచు. దట్టమైన కృపను దరిచేర్చనాకిచి పట్టై నిలచియుండు ప్రభుడావంచు. గడాడా చేగడ ముట్టుదాను కానా పట్టుకొలది నిన్ను ప్రస్తుతింతు. కారుణ్యానిధి నీవు, కఠినాత్ముడను నేను, పరిశుద్ధుడా నీవు, పాపి నేను. సారాభాగ్యుడా నీవు, జగతిలో నాకన్నా దరిద్రుడే లేడు, తలచి చూడా. సారా సద్గుణముల సంపన్నుడవు నీవు, ఘోర దుర్గుణ సంచారి నేను. ఏ రీతి స్తుతింతు, ఏ రీతి సేవింతు, నేరమెన్నక బ్రోవా నెరనమ్మితి. అన్ని కాలంబుల నున్న యెహోవాని నిన్నాధారం వాయో కన్నా తండ్రి.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. నూతన వారంలో ప్రవేశించాం. ప్రతిదినము దేవుని వాక్యముతో ప్రారంభించుట నిజంగా మనకు ఆశీర్వాదకరం, ఆనందకరం. ఎందుకంటే ఆయన వాక్యం మన జీవితానికి చుక్కాని లాంటిది, ఆశీర్వాదకరం, ఆనందకరం కూడా. కాబట్టి ఉదయాన్నే లేవగానే ప్రథమ సమయం దేవునితో సంభాషించి, దేవుని మాటలు విని ప్రార్థనతో ప్రారంభించినప్పుడు కలిగే ఆ ఆనందం, ఆశీర్వాదం అద్భుతమైనది. కాబట్టి రండి, ఉదయాన్నే లేచి దేవునితో మరి కొంత సమయం గడుపుదాం. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మీరు మాకు అనుగ్రహిస్తున్న ఆధ్యాత్మిక సువర్తమానములు బట్టి ప్రభువా స్తుతులు చెల్లిస్తున్నాం. మీ చేత ప్రేమించబడి ప్రత్యేకించబడిన ప్రజలుగా మేము ఎలా జీవించాలో, ఎలా జీవించకూడదో ఆ ఆధ్యాత్మిక నియమావళి మీరు మాకు బోధిస్తున్నారు. ఆలకించాలి, అన్వయించుకోవాలి, అనుసరించాలి. కాబట్టి ఆ మనస్సు మాకు అనుగ్రహించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. స్నేహితులారా, నేటి కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగం కీర్తనల గ్రంథము మొదటి కీర్తన రెండవ వచనం. యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. శనివారం నాడు మొదటి వచనాన్ని, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక, ఈ మాటలు మనము జ్ఞాపకం చేసుకుందాం. అలాగే ఈ మొదటి కీర్తన దేవుడు అనుగ్రహించిన ఒక ఆధ్యాత్మిక నియమావళిని, మరి కీర్తన గ్రంథానికి ఒక మినీ ఇంట్రడక్టరీ సినాప్సిస్ అని, బైబిల్ యావత్తుకు ఇది ఒక మినీ బైబిల్ లాంటిదని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ చిన్ని కీర్తనలు, అనగా 6 వచనాలు కలిగిన కీర్తనలు, దేవుడు మన నుంచి ఏమి కోరుతున్నాడో, ఏమి కూడదని చెబుతున్నాడో ఆ వాస్తవాలు సంక్షిప్తంగా అందించబడ్డాయి. కాబట్టి ఈ కీర్తన మరి కొన్ని అంశాలు ధ్యానం చేస్తుండగా గత దినం అనగా శనివారం నాడు దుష్టుల ఆలోచన చొప్పున నడిచిన ప్రథమ దంపతుల జీవితం ఆ సర్పము ద్వారా, ఆ సర్పము మాటలు విని ఎటువంటి పాపపు స్థితిని మానవ జాతి మీదకి తీసుకుని వచ్చారో ఆ వాస్తవాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, మరి రెండవ వచనం ఈనాడు, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు అనే మాటను. అనగా దేవుని వాక్యాన్ని ధ్యానం చేయాలంటే మొదటిగా విడిచిపెట్టవలసినవి దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటన కూర్చుండక, ఆ తదుపరి యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించాలి. ఆ మూడు విడిచిపెట్టి ఆ తర్వాత దేవుని ఆలోచించాలి, దేవుని ధర్మశాస్త్రమందు ఆనందించాలి. దేవుని ధర్మశాస్త్రం అన్నప్పుడు మరి పరిశుద్ధ గ్రంథంలో మోషే ద్వారా సీనాయి పర్వతము దగ్గర దేవుడు ధర్మశాస్త్రాన్ని అందించక ముందు అప్పటి ప్రజలు ధర్మశాస్త్ర సంబంధమైన విధి విధానాల మధ్య లేరు. కానీ ఎప్పుడైతే ఐగుప్తులోంచి వారు బయటికి వచ్చారో వారిని ఒక దేశముగా దేవుడు వారిని ప్రత్యేకపరిచి నా ప్రజ అంటూ వారికి కనాను దేశాన్ని అందించుటకు మరి ఒక దేశముగా వారిని నిర్మించబోయే ఆ సందర్భంలో వారికి ఒక కాన్స్టిట్యూషన్ అవసరం కాబట్టి దేవుడు ఆ దేశంలో ప్రవేశించకముందే సీనాయి పర్వతం దగ్గర ధర్మశాస్త్రాన్ని మోషే ద్వారా అందించాడు. సో ఆ ధర్మశాస్త్రము ఆ ప్రజలు దేవుని ప్రజలుగా భావించబడి దేవుని ప్రజలుగా కొనసాగాలి, దేవుని ప్రేమను పొందాలి, దేవుని ఆశీర్వాదాలు పొందాలంటే దేవుని నియమావళికి బద్ధులై ఉండాలి. కాబట్టి వారు దేవుని ప్రజలని, దేవుడు అనుగ్రహించే స్వాస్థ్యంలో జీవించబోతున్నారు కాబట్టి వారి కొరకు ఆ కాన్స్టిట్యూషన్ అందించబడింది. మనము భారత ప్రజలుగా గతంలో బ్రిటిష్ వారి యొక్క అణచివేత కింద ఉన్నాం. ఆ తర్వాత స్వతంత్ర భారతదేశంలోనికి భారతదేశాన్ని మనం పొందిన తర్వాత మనకంటూ ఒక కాన్స్టిట్యూషన్ పొందాం. అదే రీతిగా వారు కూడా ఐగుప్తు దాస్యంలో ఉన్నప్పుడు వారు ఐగుప్తు యొక్క రాజ పరిపాలన కింద ఉన్నారు, ఆ దాస్యంలో ఉన్నారు. వారికంటూ ఒక నియమావళి మరి కాన్స్టిట్యూషన్ లేదు. ఆ దాస్యం నుంచి విడిపించబడ్డారు కాబట్టి దేవుడు వారికి ఒక కాన్స్టిట్యూషన్ ఇచ్చాడు. సో ఆ కాన్స్టిట్యూషన్ ప్రకారము ఆ ధర్మశాస్త్రమందు ఆనందించాలి అంటే ఆ ఆనందం కలగాలి అంటే ఆ పై మూడు అంశాల నుంచి మనము వేరు కావాలి. ఎందుకంటే ధర్మశాస్త్రము ఏం చెప్తుందంటే, తప్పు చేస్తే శిక్ష ధర్మశాస్త్రము నిర్వచిస్తుంది. ఏ తప్పుకు ఏ శిక్ష. మన న్యాయశాస్త్రం ఏ రీతిగా అయితే దోషులను శిక్షించడానికి ఆ దోషాన్ని బట్టి ఏ రీతిగా శిక్ష విధిస్తుందో, అదే రీతిగా ధర్మశాస్త్రం కూడా దోషులకు శిక్ష. కాబట్టి దుష్టుల ఆలోచన చొప్పున నడిచినప్పుడు ధర్మశాస్త్రము శిక్షిస్తుంది. ఆ శిక్ష ఏమిటో తెలియచేస్తుంది. దాని ప్రకారము ఆనాటి నాయకులు కానీ యాజకులు కానీ శిక్ష విధిస్తారు. సో దుష్టుల ఆలోచన దాని యొక్క ముగింపు ఏంటంటే ధర్మశాస్త్ర సంబంధమైన మరి శిక్ష. అనగా ఆ కాలంలో, ఆనాటి కాలంలో ధర్మశాస్త్రము కింద ఇశ్రాయేలు జనాంగం ఉన్నారు కాబట్టి, మోషే తర్వాతి కాలంలో యేసుక్రీస్తు కాలం వరకు ధర్మశాస్త్రము కింద వారు ఉన్నారు కాబట్టి, ధర్మశాస్త్రము దుష్టుని ఆలోచన చొప్పున నడిచే వారికి, పాపుల మార్గములో నిలిచే వారికి, అపహాసకులు కూర్చుండే చోట కూర్చుండే వారికి ఆ ధర్మశాస్త్రము శిక్ష విధిస్తుంది, పనిష్మెంట్. కాబట్టి ఆ ధర్మశాస్త్రమందు ఆనందించే అవకాశాలు వారికి లేవు. ఆ ధర్మశాస్త్రము ఎప్పుడు ఆనందం కలిగింపజేస్తుందంటే, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక, అప్పుడు ధర్మశాస్త్రాన్ని ధ్యానం చేస్తే ఆ ధర్మశాస్త్రం ఏం చేస్తుందంటే ఆనందాన్ని కలిగింపచేస్తుంది. ఎందుకంటే ఆ ధర్మశాస్త్రము కేవలము దుష్టులకు శిక్ష మాత్రమే కాకుండా మంచివారికి క్రమశిక్షణ ఇస్తుంది. అనగా పాపులకు ధర్మశాస్త్రము శిక్ష విధిస్తుంది, మంచివారికి ధర్మశాస్త్రము క్రమశిక్షణలో కొనసాగుటకు అవకాశం ఇస్తుంది. దుష్టులకు పనిష్మెంట్, మంచివారికి అది డిసిప్లిన్, క్రమాన్ని, క్రమమైన జీవితాన్ని ఇస్తుంది. కాబట్టి ధర్మశాస్త్రముందు ఆనందించాలంటే మొదట ఆ మూడు దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక యెహోవా ధర్మశాస్త్రముందు ఆనందించాలి.
సో ఆ ఆనందము ఎప్పుడు కలుగుతుంది? మరి ఈనాడు మనము ధర్మశాస్త్రం కింద లేము కదా, క్రొత్త నిబంధన ప్రజలము కదా. మరి ఈనాడు ధర్మశాస్త్రం లేదు కాబట్టి మరి ఏ రీతిగా ఆ శిక్ష నుంచి తప్పించబడతాం? పాపము చేస్తున్నాం, దుష్టుల ఆలోచన చొప్పున నడిచిన, పాపుల మార్గం నిలిచిన, అపహాసకులు కూర్చున్న అనుభవాల మధ్య కొనసాగుతున్న నేటి తరానికి, అనగా క్రీస్తు తర్వాత ప్రజానీకానికి ధర్మశాస్త్రం కింద వారు లేరు కాబట్టి వారు ఏ రీతిగా శిక్ష నుంచి తప్పించబడతారు? ఏ రీతిగా మరి ధర్మశాస్త్రం లేనప్పుడు మరి క్రమశిక్షణకు నియమావళి ఏమిటి? నియమావళి ఏమిటి? ఈనాటి ప్రజగా ఆనాటి వాక్య భాగాన్ని మన జీవితానికి అన్వయించుకోవటానికి ప్రయత్నం చేస్తే పౌలు భక్తుడు కొన్ని మనకు ఆధారాలు, అవకాశాలు మనకు చూపిస్తాడు. ఒకసారి చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం, మనకందరికీ తెలిసిన వాక్య భాగాలే, మరలా ఒకసారి మీకు జ్ఞాపకం చేస్తాను. 3వ అధ్యాయంలో 23వ వచనం చూడండి. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. సో దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక, మరి దేవుని ధర్మశాస్త్రమందు ఆనందించాలి అన్న భావన నేపథ్యంలో మరి అందరూ పాపులైనప్పుడు, ధర్మశాస్త్ర సంబంధమైన శిక్షకు వారసులైనప్పుడు, మరి ఆ శిక్ష నుంచి ఎలా తప్పించబడాలంటే ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అంటూ మరి అక్కడ ఒక సొల్యూషన్ ఇస్తున్నాడు. అదేంటంటే, కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే యేసుక్రీస్తునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుతున్నారు. సో ధర్మశాస్త్రము శిక్ష చూపిస్తుంటే యేసుక్రీస్తు ద్వారా మనకు ఆయన కృపను బట్టి ఉచితముగా నీతిమంతులుగా భావించబడే, తీర్పు తీర్చబడే అవకాశాలు కలుగుతున్నాయి. ఇదే విషయాన్ని రోమీయులకు రాసిన పత్రికలోని 6వ అధ్యాయం చూడండి, 6:23. ఏలైనగా పాపం వల్ల వచ్చు జీతము మరణము అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవము. మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవము. సో పాపం వల్ల వచ్చు జీతం మరణం కాబట్టి మనము ధర్మశాస్త్రము కింద లేము కాబట్టి ఈ కాలములో ఎలా తప్పించబడాలంటే యేసుక్రీస్తు ద్వారా ఉచితముగా ఆయన కృపను బట్టి మనకు దేవుడు నిత్య జీవాన్ని అనుగ్రహించాడు. ఇంకొక మాటలో చెప్పాలంటే మనము పొందవలసిన శిక్షను, మనకు చెందవలసిన ఆ శిక్షను, పాపం వల్ల వచ్చు జీతము మరణాన్ని ఆయన స్వాగతించి ఆయనదైనటువంటి నిత్య జీవాన్ని మనకు అనుగ్రహించాడు. మన జీతాన్ని ఆయన తీసుకున్నాడు, తన జీవాన్ని మనకు అనుగ్రహించాడు. It was a great exchange. So నేడు మనము ధర్మశాస్త్ర సంబంధమైన శిక్షా విధిలో లేము, కానీ క్రీస్తు ద్వారా కలిగిన క్షమా విధిలో మనం ఉన్నాం, క్షమా విధిలో ఉన్నాం. ఎఫెసీ పత్రికలో కూడా పౌలు భక్తుడు ఈ మాట చెప్తూ రెండవ అధ్యాయం చూడండి, మొదటి మాట, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను అంటాడు. ఐదవ వచనంలో అయితే అయినను దేవుడు కరుణాసంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహా ప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను అంటాడు. మనం చచ్చిన వారమై ఉండగా ఆయన ప్రేమ చేత క్రీస్తుతో కూడా బ్రతికించాడు అన్నమాట. సో పాత నిబంధన ఆనాడు అనగా క్రీస్తు సిలువలో జరిగించిన కార్యక్రమము జరిగించబడలేదు కాబట్టి, ఆయన ప్రేమ వ్యక్తీకరణగా ఆయన మరణాన్ని పొందిన అనుభవము అప్పటికి జరగలేదు కాబట్టి, అప్పటికి ఇంకా వారు ధర్మశాస్త్రం కింద ఉన్నారు కాబట్టి, ధర్మశాస్త్రం నందు ఆనందించాలంటే పాపాన్ని విడిచిపెట్టాలి. సో క్రొత్త నిబంధన ప్రజలుగా ఉన్న మనము మరి ఆ పాపంలోంచి విడిపించబడలేము కాబట్టి ఆ పాపపు శిక్షను తాను భరించి, ఆనాడు ధర్మశాస్త్రం ఈనాడు లేదు కాబట్టి, ఆ ధర్మశాస్త్రం అనగా దేవుడిచ్చిన నియమావళి, ఆజ్ఞ, ఆయన మాట, ఆయన వాక్కు కాబట్టి వాక్యమైన దేవుని యందు విశ్వాసం ఉంచుట అనగా నూతన ధర్మశాస్త్రం ఏదంటే దేవుడే స్వయంగా ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుడైండెను, వాక్యము దేవుని యొద్దనుండెను, ఆ వాక్యమే శరీరధారి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య వచ్చాడు. కాబట్టి నమ్మువారు ఆ కృప చేతనే, ఆ కృప ద్వారానే రక్షణ పొందుతాం, ఆ కృప ద్వారానే నిత్య జీవాన్ని పొందుతాం. కాబట్టి delighting in the word of God, delighting in the law of God. ఆనాడు వారికి ధర్మశాస్త్రం ఇవ్వబడింది, ఈనాడు దేవుని వాక్కు ఇవ్వబడింది మనకి. ఆ వాక్కు ద్వారా దేవుని వాక్యములో మనము ఆనందించబడాలి, ఆస్వాదించబడాలి, ఆధ్యాత్మిక పారవశ్యాన్ని పొందాలి.
సో ఈ మొదటి కీర్తనలో ఆనాడు ఆ కీర్తన రాయబడ్డప్పుడు ధర్మశాస్త్రం ఉంది. ఈనాడు ఆ కీర్తన ధ్యానం చేస్తున్నప్పుడు క్రీస్తే మనకు ఆయన వాక్కు అయ్యుండి మనల్ని విమోచించాడు. ఆ కృప సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించిన ఆయన వాక్యము మన జీవితాన్ని మరి నూతన ప్రపంచంలోనికి నడిపించడానికి ఆయనే మార్గమై ఉన్నాడు. కాబట్టి ఆయన ధర్మశాస్త్రమును ఆనందించాలనే భావనలో కొత్త నిబంధన ప్రజలుగా యేసయ్య నోట వెంట వచ్చిన ప్రతి మాట ద్వారా మనం దీవించబడాలి. ఆ మాటలు అనగా దేవుని మాటల ద్వారా మనము నడిపించబడాలి. అదే మనకు జీవిత పరమావధిగా ఉండాలి. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహిస్తున్న ఆధ్యాత్మిక సూచనలు బట్టి ప్రభాస్తుతులు చెల్లిస్తున్నాం. నీ లేఖనాలు మేము ధ్యానం చేస్తుండగా మా జీవితాలకు మీరే ప్రభా సుఖాన్ని గనక మరి ఆనాటి ప్రజలకు అనుగ్రహించిన ధర్మశాస్త్రం ఈనాడు మాకు నీవే స్వయంగా వచ్చి నీ వాక్కుల ద్వారా మాకు అనుగ్రహించిన సూచనలు బట్టి స్తుతులు చెల్లిస్తూ అంగీకరించుటకు అనుసరించుటకు మీ కృప దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.